Hello hello Niharika గారు, first of all very congratulations.
చెప్పండి. Thank you, thank you.
అంటే ఇక్కడ ఇది కమిటీ కుర్రోళ్ళు అంటే ఫస్ట్ పేరు విన్నప్పుడు ఏమనుకున్నాం కానీ టీజర్ చూసిన తర్వాత దీంట్లో అంతకు మించి అనిపించే కంటెంట్ ఉందని అర్థమైంది.
Thank you.
అయితే యాక్చువల్గా ఇదంతా కూడా ఒక గోదావరి స్లాంగ్లో జరుగుతున్న ఒక కథ అని మాకు అర్థమవుతుంది. అయితే రీసెంట్గా Pawan Kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేసినప్పుడు ఆయన చెప్పారు, ఇండస్ట్రీ మొత్తం ఇక్కడికి వస్తుంది, మొత్తం ఇక్కడి నుంచి జరుగుద్ది అని చెప్పి. సో ఆయన ఇప్పుడు ఎవరిని అడిగినా కూడా మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు అంటున్నారు. బట్ దానికి ఫస్ట్ మీరు అనుకోవచ్చు అనమాట, యాక్చువల్లీ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు ఎప్పటి నుంచో.
Definitely first స్టెప్ కమిటీ కుర్రాళ్ళు సినిమాతోటి నేను వేస్తున్నాను పిఠాపురం వైపు లేకపోతే గోదావరి వైపు.
సో మరి అంటే అక్కడ ప్రీ రిలీజ్ ఫంక్షన్ అక్కడ ఏమైనా పెట్టి
You're reading my mind.
Yeah Pawan Kalyan గారిని
You're reading my mind.
ఉంటుందా? అయితే వస్తున్నారా?
వస్తున్నారు, ఇంకా దాంతో ఆలోచించలేండి. ప్రస్తుతానికి టీజర్ దగ్గర ఉన్నాం కాబట్టి నెక్స్ట్ ట్రైలర్ ఉంది, will see.
Reading mind ఉన్నారు కదా, ఏదో మైండ్లో ఉండి ఉంటుంది కదా ఒకటి.
You're reading my mind. నేను అనుకుంటున్నాను, నేను అనుకునేది మీరు అనుకుంటున్నారు అంటున్నాను.
ఎస్ ఎస్ అయితే యాక్చువల్గా ఇప్పుడు ఇందాక మొత్తం మన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రమేష్ గారు చాలా చెప్పారు. అంటే చెప్పింది చిన్న స్టోరీ, అయ్యింది ఇంత బడ్జెట్ అని చెప్పి. సో మరి మీరు విన్నప్పుడు, కథ విన్నప్పుడు మీకు ఏమనిపించింది? అంటే ఎందుకు ఈ స్టోరీ, మీరు చాలా కథలు వింటుంటారు కదా, దీన్ని ఎందుకు పిక్ చేయాలనిపించింది మీకు?
అంటే డెఫినెట్గా నేను ఫస్ట్ టైం విన్నప్పుడు ఆ, నేను ఆంధ్రాలో పుట్టలేదు, నేను హైదరాబాద్లో పుట్టాను. నాకు ఆ, ఆ భాష అంటే నాకు ప్యూర్ తెలంగాణ ఎలాగైతే అర్థం కాదో అలా ప్యూర్ గోదావరి యాస కూడా నాకు అంతగా అర్థం కాదు. అంటే అంత ఫ్లూయెంట్గా నేను పట్టుకోలేను. కానీ వంశీ గారు నరేట్ చేసినప్పుడు I felt like I was a part of ఆ గోదావరి సినిమా ఎక్కడైతే టేక్ ప్లేస్ అవుతుందో I felt like I was a part of that. అంటే అదే చెప్పినట్టు పదకొండు మంది హీరోలు, ఆరుగురు హీరోయిన్లు కాదు, పదకొండు మంది లైఫ్ స్టోరీలోకి it just sucked me in like that. So I could not say no. నాకు నో చెప్పే ఆస్కారం లేదు ఇంకా, because it was such a good narration. నేను మీకు ఆల్రెడీ చెప్పాను, it was a very good narration. మా ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు మ్యూజిక్తో పాటు వినిపించారు మాకు narration. So I think we had very good imagination, cinema ఎలా ఉండబోతుంది లేకపోతే ఆయన విజన్ ఎలా ఉంది అని. So it was it was a hundred percent yes starting నుంచే.
అయితే యాక్చువల్గా ఏంటంటే ఇది సినిమా కింద వచ్చినప్పుడు ఏంటంటే ఒక కొత్త డైరెక్టర్ నమ్మి ఇంత ప్రొడక్షన్ అంటే ఒక చిన్న రిస్క్ అయితే ఉంటుంది. అదే వెబ్ సిరీస్ అంటే మీరు ఆల్రెడీ ఇంతకుముందు హిట్స్ ఇచ్చారు కాబట్టి పెద్ద రిస్క్ ఏ ఉండదు, రిస్క్ టేకింగ్ తక్కువ ఉంటుంది కదా ఫ్యాక్టర్.
యా.
మరి ఆ రిస్క్ తీసుకోవడానికి ఎందుకు మీరు ముందుకు వచ్చారు అంటే?
అంటే ఇలాంటి సినిమా ఆడకపోతే అందులో it there's no point in it. ఎందుకంటే ఇలాంటి cinema it touches a lot of human emotions. మనం థియేటర్కి వెళ్ళింది మన లైఫ్లో బాధలు మర్చిపోయి సరే ఒక ఒక two and half hours entertain అవుదామని వెళ్తాం. బట్ ఆ ఎంటర్టైన్మెంట్తో పాటు మనకి ఇంకేదన్నా ఇంటికి టేక్ బ్యాక్ చేసుకోవడానికి ఇంకేదైనా వస్తే that's a bonus. అలాంటివి మా సినిమాలో చాలా ఉన్నాయి. అండ్ ఆ రిస్క్ ఫ్యాక్టర్ అంటారా, నాకు ఫనీ గారు ఉండడం వల్ల it was like a support for me. So అంత రిస్కీ అనిపించలేదు, ఎందుకంటే I had another producer with me.
Nihar గారు, Venkat ten TV.
Sir,
ఏం లేదు, ఇందాక ప్రొడ్యూసర్ గారు చెప్తూ ఈ సినిమా ఎలక్షన్స్కి ముందు వస్తే బాగుండేది అని అన్నారు. అంటే ఇప్పుడున్నటువంటి ప- పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ఈ సినిమా చేశారా లేకపోతే?
అంటే ఎలక్షన్స్ అనేది cinema crux of the story కాదండి. It's just a part of it. ఎలా అయితే మనం ఒక ముప్పై సంవత్సరాల్లో అన్నీ మన లైఫ్లో ఎలా అయితే ఉంటాయో, చిన్నప్పుడు ఆడే క్రికెట్ దగ్గర నుంచి మనం కొట్లో తీసుకునే చాక్లెట్ వరకు ఆ ఊరు పంచాయతీ ఉంటుంది, లేకపోతే ఆ ఊరు రాజకీయాలు ఉంటాయి. ఆ రాజకీయాలతో పాటు మనకి ఎలాగ అదర్ థింగ్స్ కూడా లైఫ్లో ఇన్వాల్వ్ అయి ఉంటాయో first thirty years of our life ఒక ఊరు, అలాంటి ఊర్లో పెరిగితే గనక. సో అలాంటి ఆస్పెక్ట్స్ ఉన్నాయి కానీ it's not it's not completely based on politics.
అంటే ఇటీవల చూసాం మనం మంజుమ్మల్ బాయ్స్ కానీ లేకపోతే మేం ఫేమస్ ఇలాంటివి వచ్చిన కాన్సెప్ట్స్ వచ్చినాయి ఆల్రెడీ. అంటే ఇన్- ఇలా ఉన్నట్టు స్టోరీస్ కదా, వాటితో కంపేర్ చేస్తే ఇదే ఉంటుంది.
అంటే కమిటీ కుర్రాళ్ళు అనేది ఒక కమింగ్ ఆఫ్ ఏజ్ ఫిల్మ్ అండి. అంటే ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఈ పదకొండు మంది జీవితంలో ఏమవుతుంది, వాళ్ళెవరో జీవితంలో అవుతుంటే నేను ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నాను మీకు అనిపిస్తుంది. సినిమా చూస్తున్నప్పుడు you don't disconnect from the character, you'll connect with the character. ఇప్పుడు శివ అన్న క్యారెక్టర్ ఉంది, సుబ్బు అన్న క్యారెక్టర్ ఉంది, సూర్య అన్న క్యారెక్టర్ ఉంది. ఈయనకి సుబ్బు హీరోలా కనిపించవచ్చు, సో ఎండ్ వరకు ఆయన సుబ్బుతో కనెక్ట్ అవుతారు. మీకు శివ అనిపించవచ్చు, మీకు సూర్య అనిపించవచ్చు. సో అలాగా ఒక అమ్మాయిలాగా నేనే ఒక బాయ్ క్యారెక్టర్, ఒక ఒక రెండు మూడు క్యారెక్టర్స్ కనెక్ట్ అయ్యి యా నా ఫ్రెండ్స్ గ్రూప్లో this is how I am అనిపించింది. కాబట్టి I think the connectivity is is very much there ఈ సినిమాలో.
మె- మెగా డాటర్స్ అంటే నిన్న చూస్తుంటే నేను సుష్మిత గారు కూడా ఓ సినిమా వెబ్ సిరీస్కి
డైరెక్టర్ గారు
పరువు
ప్రొడ్యూసర్ చేశారు. ఇప్పుడు మీరు ఇద్దరు ప్రొడ్యూసర్ ఇటే ప్రొడక్షన్ వైపే ఉన్నారు కానీ ఆన్సర్ మీదకి ఏం రావట్లేదు కొంత.
ఒకటి తమిళ సినిమా ఆల్రెడీ ఇంకొక సాంగ్ బ్యాలెన్స్ ఉందండి, అది చేస్తే సినిమా రిలీజ్ అవుతుంది. What the fish poster మొన్నే నా బర్త్డేకి రిలీజ్ అయింది. అంతా ఇన్ ప్రొడక్షన్ ఉన్నాయి. యా
ఇంకో క్వశ్చన్ మేడం, అంటే ఇటీవల సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్న ఒక విషయం ఏంటంటే అది మెగా ఫ్యామిలీలో ఒక హీరో Allu Arjun కానీ అన్ఫాలో అయ్యారు.
డెఫినెట్లీ.
అంటే యాక్చువల్లీ మీరు అందరూ కలిసే ఉంటారు, Mega Family ఇటు Allu Arjun గారు కలిసి ఎప్పుడు ఉండేది. ఇటీవల జరిగినటువంటి నువ్వు ఎలక్షన్స్ ఈ టైంలో కొంత డిస్టర్బ్ అయిన పరిస్థితిలో ఆయన అన్ఫాలో చేశారు, అది ఎంతవరకు కరెక్ట్ ఏంటి?
అంటే నాకు జెన్యున్గా చేశారని ఇప్పుడు మీరు చెప్తేనే తెలుస్తుంది. I'm sorry, I'm not aware of it, but whatever it is I'm sure they have their own reasons.
Director గారు యదువంశి గారు, ఈ పోస్టర్లో చూస్తే పదకొండు మంది ఉన్నారు, ఆ పోస్టర్లో కూడా పదకొండు మంది, అక్కడ వచ్చేటప్పటికి పది మంది అయ్యారు. ఏమయ్యారు ఇంకొకరు?
<laughs> మిస్ అయ్యాడండి ఫోటోషూట్లో.
ఫోటోషూట్లో మిస్ అయ్యారా, సినిమాలో మిస్ అయ్యారా?
ఎవరో లేనట్టున్నారు, ఒక్కరు కాదండి ఇద్దరు లేనట్టున్నారు, పది మంది ఉన్నారండి.
పది మంది ఉన్నారు అక్కడ. ఆ, లెక్క పెట్టి అడుగుతున్నా.
<laughs> ఆ. <laughs>
అంటే సినిమాలో ఇప్పుడు మధ్యలో ఇదవుతుంటారు కదా, అలా ఏమన్నా అయ్యారా ఏంటని?
Okay sir, పాస్. అయ్యేం లేదండి, అది సినిమాలో ఒక మంచి విషయం. మీరు ఒక టీజర్లో లాస్ట్ పోస్టర్ చూసినప్పుడు ఈ పది మంది ఒక చోటుకు వెళ్తూ ఉంటారు, అక్కడ కూడా పది ఆ ఒక్కడి గురించి వెతకడానికి వెళ్తున్నారండి వాళ్ళు.
అవును, అక్కడ కూడా పది మంది ఉన్నారు లాస్ట్. ఓకే
అది నేను రివీల్ చేశానండి, ఇంకా ఇంకా అంతకుమించి నేను చెప్పలేను, అంతే.
ఓకే. ఇంకోటి, ఈ గొర్రెలు సాంగ్లో మా ఎలక్షన్ టైంలో మందం మీద ఎవరు అంటే ఏ వన్ గడు అమ్ముతున్నాడు కదా, ఆ ఏ వన్ ఎవరు?
సుధాకర్ అని ఒక క్యారెక్టర్ చేశారండి, రమణ్ భార్గవ్ గారు అని. ఆయన పేరు ఏమనగా పెట్టామండి, అంతకుమించి
అంతేనే, ఇంకా వేరే ఇంటెన్షన్ ఏమైనా ఉందా?
అది
ప్రొడ్యూసర్ గారు మీరు చెప్పండి
సార్ అలాంటిదేం లేదు. ఏవన్ అని పెట్టాడు నాకు కూడా తర్వాత ఆ పాటలోనే తెలిసింది.
సార్. అంటే ఎలక్షన్ టైంలో అప్పుడు ఏ వన్ అని చాలా పేపర్లో రాశారు కదా, ఏ వన్ అంటే వాళ్ళని ఉద్దేశించి పెట్టారా లేక నిజంగా ఏంటని?
నాకైతే తెలీదు సార్ ఆయన ఇంటెన్షన్ ఏంటో, నాకైతే చెప్పలేదు మరి మా వంశీ ఏ ఇంటెన్షన్ నా మరి అయ్యి ఉండొచ్చు, మరి తెలియదు నాకది.
లేదు లేదండి, నే ఇప్పుడుది కాదండి అది.
అప్పుడు కూడా ఏ వన్ ఉన్నారు.
అది అది మీడియా మీరు చెప్తున్నారు, మేం కాదు. అంటే ఏం లేదు సార్, ఏమని అంటే ఊర్లో ప్రతి ప్రతి ఊర్లోనూ ఒకడు ఉంటాడు మనకి. ఆ ఒకడు ఆ ఊర్లో ఏదో పని చేసినా కానీ ఆడి పేరు ఉంటుంది, ఆడే ఆడు, అందుకనే ఆడు ఏమని అంటారు అంతే. మా ఊర్లో ఒక ఏవన్ గాడు ఉన్నాడు, అలా మీ ఊర్లో కూడా ఒక ఏవన్ గాడు ఉంటాడు. ఊర్లో ఏదో పని చేసినా ఆడు ఉంటాడు. అలాగా సుధాకర్ క్యారెక్టర్, అందుకని నేను ఏమన్నాను. అంతకుమించి ఇంకా అంతకు వేరే ఇంటెన్షన్స్ లేవు, అంతే.
ఓకే అండి, విశాల్.
అనుదీప్ గారు, music director Anudeep, hi bro, congrats, సూపర్గా ఉన్నాయి సాంగ్స్.
Hello sir.
అంటే మీరు హనుమాన్కి ముందే కమిట్ అయ్యి ఉన్నారు, మ్యూజిక్ సిట్టింగ్స్ అయితే జరిగాయి అన్నారు.
Thank you so much. అవును సార్.
సో అప్పుడే చేశారా ఈ?